సోషల్ మీడియాలో ఈ ఏడాది ఎన్నో సంఘటనలకు సంబంధించిన వీడియోలు వైరల్ అయ్యాయి. అయితే వాటిలో కొన్ని ఘటనలు వీడియోల రూపంలో నెటిజన్లను తెగ ఆకట్టుకున్నాయి. అత్యంత ప్రజాదరణ పొందిన అలాంటి ఐదు వీడియోల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరికొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి వీడ్కోలు పలికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి welcome పలకబోతున్నాం. ఈ ఏడాదిలో చోటు చేసుకున్న అనేక ఘటనలు ఇకపై జ్ఞాపకాలుగా మిగిలిపోనున్నాయి. వాటిలో కొన్ని సంఘటనలు కొందరికి మాత్రమే తెలిస్తే మరికొన్ని సంఘటనలు దేశ ప్రజలందరినీ ప్రభావితం చేశాయి. ఇంకొన్ని సంఘటనలు యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి. ఈ ఏడాది మొత్తంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన ఐదు అతిపెద్ద సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అత్యంత ప్రజాదరణ పొందిన అలాంటి ఐదు వీడియోల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ వన్, ఇటలీ ప్రధానితో ప్రధాని మోదీ సెల్ఫీ. ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీతో భారత ప్రధాని నరేంద్ర మోదీ సెల్ఫీ దిగిన ఫోటో నెట్టింటా తెగ వైరల్ అయింది. జూన్లో జరిగిన జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశానికి ప్రధాని మోదీ హాజరైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన ఇటలీ ప్రధానితో సెల్ఫీ దిగారు. ఈ ఫోటో నెటిజన్లను విపరీతంగా ఆకట్టుకుంది. దీంతో చాలా మంది ఈ ఫోటోను రీషేర్ చేశారు. దీంతో ఈ ఏడాది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన సంఘటనల్లో ఈ చిత్రం మొదటి వరుసలో నిలిచిందన్నమాట. నంబర్ టూ, ట్రంప్ పై హత్యాయత్నం. యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై ఈ ఏడాది జూలైలో హత్యాయత్నం జరిగిన విషయం తెలిసిందే. పెన్సిల్వేనియాలోని బట్లర్లో జరిగిన ప్రచార ర్యాలీలో ట్రంప్ ప్రసంగిస్తూ ఉండగా గుర్తు తెలియని ఆగంతకుడు తుపాకీతో కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో బుల్లెట్ ట్రంప్ చెంపను తాకుతూ వెళ్ళింది. ముఖంపై రక్తగాయాలను తుడుచుకుంటూ ధైర్యంగా ప్రసంగం చేసి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. నంబర్ త్రీ, ఒలింపిక్స్ లో టర్కీ షూటర్ ప్రదర్శన. ఈ ఏడాది పారిస్ లో జరిగిన ఒలింపిక్స్ లో టర్కీ షూటర్ యూసుఫ్ డికెక్ పాల్గొన్నారు. Mixed fifty metres pistol event లో డికెక్ స్టైల్ గా నిలబడి ఒక చేతిని ప్యాంట్ జోబులో పెట్టుకుని మరో చేత్తో సింపుల్ గా గన్ పట్టుకుని షూట్ చేయటం అందరినీ ఆకట్టుకుంది. ఈ పోటీలో ఆయన రజతం సాధించిన అందరినీ ఆశ్చర్యపరిచాడు. కాగా ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. నంబర్ ఫోర్, ప్రపంచంలోనే అత్యంత పొట్టి పొడవు మహిళలు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మహిళ అయిన రుమేసా గిల్లి ఓ సందర్భంలో ప్రపంచంలోనే అత్యంత పొట్టి మహిళ అయిన జ్యోతి ఆమ్గేను కలుసుకున్నారు. ఈ సందర్భంగా వారిద్దరూ సరదాగా మాట్లాడుకున్నారు. ఇది చాలా అరుదైన సందర్భం కావడంతో ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. Number five, Thailand hippo. Thailand కు చెందిన మోడెంగ్ అనే అందమైన హిపో వీడియో నెటిజన్లను తెగ ఆకట్టుకుంది. బకెట్లో ఉన్న ఈ బుజ్జి హిపో ముఖ కవళికలు, పర్యాటకుల పట్ల ప్రవర్తించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. దీంతో నెటిజన్లు ఈ వీడియోను రీషేర్ చేశారు. ఈ కారణంగా ఈ బుజ్జి హిపో వీడియో కూడా అరుదైన సంఘటనల జాబితాలోకి వెళ్ళిపోయిందన్నమాట.